రాష్ట్రంలో తొలిసారిగా పూర్తి రోబోటిక్ ప్యాంక్రియాటిక్ సర్జరీని కేర్ హాస్పిటల్స్ విజయవంతంగా నిర్వహించింది. అత్యంత క్లిష్టమైన ఈ శస్త్రచికిత్సను కేర్ వైద్యులు సక్సెస్ చేశారు. ఈ రోబోటిక్ సర్జరీ వివరాలను surgical gastro enterology robotic surgery విభాగం క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ బిస్వబసు దాస్ వైద్యులు వివరించారు.
ప్యాంక్రియాస్ శరీరంలో సున్నితమైన నిర్మాణం. సాధారణంగా ఈ ఆపరేషన్కు పది నుండి పన్నెండు అంగుళాల కోత, ఎక్కువ రక్త నష్టం, చాలా రోజుల పాటు ఆసుపత్రిలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జి శేషగిరిరావు, కె శుభమణిలు కామెర్లు, కడుపు నొప్పి, బరువు తగ్గడం వంటి సమస్యలతో బాధపడుతూ ఆరిలోవ కేర్ ఆసుపత్రిలో చేరారు. వీరిద్దరికీ పరీక్షలు నిర్వహించి పెరియాంపుల్లరీ కణితులు ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. పొట్టలో ఎక్కడా పెద్ద కోత లేకుండా రాష్ట్రంలో తొలిసారిగా పూర్తి రోబోటిక్ ప్యాంక్రియాటిక్ సర్జరీని విజయవంతంగా నిర్వహించారు. అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సను surgical gastro enterologist, robotic surgery విభాగం క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ బిస్వబసు దాస్ ఆధ్వర్యంలో డావిన్సీ రోబోటిక్ సర్జికల్ సిస్టమ్ సాయంతో వైద్య బృందం చేపట్టి విజయవంతం చేశారు.
Which to relieve the jaundice which was kept by the medical gastroenterologist. That is the bile duct. This is the bile duct. Now you can see the whole specimen will be removed.
Robotic శస్త్రచికిత్స చాలా క్లిష్టతరమైన క్యాన్సర్ను కూడా నయం చేస్తుందని డాక్టర్ బీబీ దాస్ అన్నారు. రోగులకు ఎక్కువ భద్రత, తక్కువ గాయంతో చికిత్స జరుగుతుందని అన్నారు. అలాంటి అధునాతన వైద్యం రోగులకు అందించడం గర్వకారణంగా ఉందని చెప్పారు. రోబోటిక్ శస్త్రచికిత్స ద్వారా రోగులు త్వరగా కోలుకునే అవకాశం ఉందని వైద్యులు doctor Shobhan Kumar, doctor Sandeep, doctor Durga భవానీలు తెలిపారు.
లైక్ పాన్క్రియాటిక్ క్యాన్సర్ చాలా డెడ్లీ డిజీజ్ ఉంది. నార్మల్గా ఓపెన్ సర్జరీ చేస్తే చాలా ఎక్కువ కాంప్లికేషన్ అవుతుంది, ఐసీయూ స్టే అవుతుంది. రోబోటిక్ పద్ధతిలో చేస్తే తొందరగా రికవరీ అవుతుంది, క్యాన్సర్ క్యూర్ అవుతుంది, almost at the same cost. And A procedure ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఉంది. పేషెంట్స్ are చాలా హ్యాపీ ఉంది. So more and more awareness వస్తే more patients can be benefited with lesser pain, lesser complication, and they can go home early.
Pancreas దీనికి గాలి బ్లాడర్కి ప్యాంక్రియాస్కి తేడా ఉంది.
ఇక్కడ లీవర్ దగ్గరే గల్ బ్లాడర్ ఉంది. గల్ బ్లాడర్లో బైల్ ఇంటెస్టైన్స్కి డ్రైన్ చేస్తారా. సేమ్ పాయింట్లో ప్యాన్క్రియాటిక్ డక్ట్ వస్తుంది. సో అట్ జంక్షన్లో అంపులరీ ట్యూమర్ అవుతుంది. తర్వాత జాండీస్ దురద అవుతుంది. ఓ చాలా ఇన్ అండ్ అరౌండ్ చాలా పెద్ద పెద్ద వెసల్స్ ఉంది. సో సర్జరీ చాలా కాంప్లికేటెడ్ ఉంది. ఓపెన్గా చేస్తే టైం రికవరీ ఎక్కువ అవుతుంది, hospital ఐసీయూ స్టే ఎక్కువ అవుతుంది, కాంప్లికేషన్స్ అవుతుంది. రోబోటిక్లో చేస్తే రికవరీ చాలా తొందరగా అవుతుంది, క్యూర్ అవుతుంది. So more and more patient awareness వస్తే we can help them by doing robotical.
ప్రస్తుతం కేర్లో అంత ఎక్విప్మెంట్ ఉంది, మోర్ దెన్ that expertise ఉంది. కేర్లో team already seven hundred robotic surgery already అయిపోయింది. ఇండియాలో ఫస్ట్ ఉంది. So the name of Vizag is because of one more reason, like we do maximum number of robotic surgery.
నా పేరు డాక్టర్ శోధన్ కుమార్, నేను మెడికల్ సూపరింటెండెంట్ కేర్ హాస్పిటల్స్కి. సో ఇప్పుడు సార్ అన్నట్టు ఇప్పుడు రోబోటిక్స్ అన్నది చాలా ఫాస్ట్ అడ్వాన్స్డ్ కండి దీంట్లో ఉంది. సో ప్రతి సర్జరీ కూడా ఇప్పుడు మనం రోబోట్తో చేయొచ్చు. ఓన్లీ స గ్యాస్ట్రో సర్జికలే కాదు, కేర్ హాస్పిటల్లో చాలా డిపార్ట్మెంట్స్, ఆర్థోపెడిక్స్ ఇంకా యూరాలజీ వీళ్ళందరూ కూడా రోబోటిక్స్తో చేస్తున్నారు. సో ఈ రోబోటిక్ వల్ల బెనిఫిట్ పేషెంట్స్కి ఏంటంటే ఫాస్ట్ రికవరీ, కోతవేతలు ఎక్కువ ఉండవు. పెద్దగా కోసేసి దానికి మళ్ళీ స్టిచ్లు వేసి వారం పది రోజులు పదిహేను రోజులు ఐసీయూలో ఉంచి మళ్ళీ ఐసీయూ బిల్ అయ్యి మళ్ళీ ఆ పెయిన్ ఉండి ఇదంతా ఉండదు అన్నమాట. ఓన్లీ చిన్న నిక్కు పెడతారు, చిన్న కన్నం పెడతారు, ఆ కన్నం ద్వారా రోబోటిక్ ఇది లోపలికి వెళ్తుంది ఆ హ్యాండ్స్, దాని ద్వారా సార్ వాళ్ళు బయట నుంచి రోబోటిక్ సర్జరీ చేస్తారు, అదంతా లోపల అయిపోద్ది. మళ్ళీ చిన్న రెండు మూడు స్టిచెస్తో క్లోజ్ అయిపోద్ది. సో దానివల్ల పేషెంట్ రికవరీ ఫాస్ట్ ఉంటుంది, ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి, అండ్ ఇంటికి వెళ్ళిన పెయిన్ ఉండదు. మీరు మళ్ళీ మీ వర్క్లోకి కానీ లేకపోతే మీ జనరల్ రొటీన్లోకి త్వరగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంతకుముందు చెప్పినట్టు కూడా ఈ రోబోటిక్ కూడా అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా చాలా వరకు ఈ రోబోట్ కూడా కవర్ చేస్తున్నాయి. సో దానివల్ల పేషెంట్స్ ఎవరైతే ఇన్సూరెన్సెస్ ఉన్నాయో వాళ్ళు ఇంకా బెనిఫిట్ పొందుతున్నారు.
మేము సాధారణంగా క్యాన్సర్సే కాకుండా అదర్ సర్జరీస్ కూడా చేస్తున్నాం రోబోటిక్ పద్ధతిలోని. Gall bladder stones and hernias, all type of difficult hernias, complex hernias అన్నీ రోబోటిక్ పద్ధతిలో చేస్తున్నాము. దానివల్ల ఏంటంటే రికవరీ అనేది ఫాస్టర్ ఉంటుంది కంపేర్ టు ల్యాప్లోనే రోబోటిక్లో కానీ. రోబోటిక్లో కొంచెం బెటర్ రికవరీ అనేది ఉంటుంది. క్యాన్సర్ పేషెంట్స్తో పాటు అదర్వి కూడా మేము చేస్తున్నాం మా డిపార్ట్మెంట్లోని. అండ్ రిగార్డింగ్ కాస్ట్ ఏంటంటే ఫ్యూచర్లోని స్లోగా రోబోటిక్ అనేది పెరుగుతుంది, రోబోటిక్ సర్జరీస్ అనేవి పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే కాస్ట్ కూడా స్లోగా తగ్గుతుంది. కంపేర్ స్టార్టింగ్లో ఏ ప్రొసీజర్ అయినా సరే కాస్ట్ ఎఫెక్ట్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. తర్వాత స్లోగా అది మా అదర్ రోబోట్స్ రావడం వల్ల స్లోగా రేట్ కూడా తగ్గుతుంది. సో ఇది బెటర్ ఆప్షన్ మా కేర్ సర్జికల్ గ్యాస్ట్రో డిపార్ట్మెంట్లో చేస్తున్నాం.
అనేవండి చాలా వరకు జెనెటికల్ అండి. అంటే జన్యుపరంగా జీన్స్లో ఏమైనా తేడాలు జరిగి ఉంటే వాటి వల్ల ఎక్కువ శాతం వస్తాయి. కొంత మిగతా మన అలవాట్లు బట్టి స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటి హ్యాబిట్లు, మన ఫుడ్ తినే ఆహారాలు బట్టి క్యాన్సర్లు వస్తాయి కొన్ని. బట్ ఎక్కువ శాతం వీటి క్యాన్సర్లు అన్నీ కూడా జెనెటికల్గా వచ్చేవేనండి. ఇటు ప్రికాషన్స్ అంటే ఆల్రెడీ ఫ్యామిలీలో ఎవరికైనా క్యాన్సర్లు ఉంటే వాటి రిలేటెడ్గా టెస్టులు చేయించుకోవాలండి. జెనెటిక్ టెస్టింగ్లు అవన్నీ చేయించుకుంటే ఎర్లీగా డయాగ్నోస్ చేయగలం, ట్రీట్మెంట్ ఫాస్ట్గా చేయగలం. అంటే లేట్గా వచ్చే కన్నా ముందుగా జాగ్రత్తలు పడడానికి అవకాశం ఉంటుంది అది. ప్లస్ ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అనేది ఏదైతే విపుల్ సర్జరీ అనేది జనరల్గా చాలా కాలం నుంచి రేర్ కామన్గా అందరూ చేయగలిగే సర్జరీ, ఎందుకంటే చాలా డిఫికల్ట్ సర్జరీ, మేజర్ రక్తనాళాలు ఉండే ఏరియా, మూడు జాయినింగ్లు చేయాల్సిన ఏరియా, డిఫికల్ట్. నార్మల్గా ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది సర్జరీ.
ఓపెన్ సర్జరీలో. అలాంటిది ఇప్పుడు కంప్లీట్గా దీన్ని ఎక్కడ కోత లేకుండా చిన్న కన్నాలు, అంటే సెంటీమీటర్ కన్నా చిన్న కన్నాలతో సర్జరీ అంతా కూడా జరిగిపోయింది. పేషెంట్ రికవరీ బెటర్గా ఉంది. సో లాస్ట్ టూ వీక్స్లో ఇద్దరు పేషెంట్లకి సేమ్ అలాంటి ప్రొసీజరే చేసాం. రోబోటిక్ కంప్లీట్గా ఎక్కడ కోత లేకుండా ఇద్దరు పేషెంట్స్కి ఐదు రోజుల్లో పేషెంట్ ఇంటికి వెళ్ళి రికవరీ అయిపోయి వెళ్ళిపోయారు. పేషెంట్స్ చాలా హ్యాపీగా ఉన్నారు.
ఆపరేషన్ తరువాత తాము పూర్తిగా కోలుకొని సాధారణ జీవితంలో అడుగుపెట్టామని శేషగిరిరావు, సుబ్రహ్మణ్యులు తెలిపారు. క్లోమంలో ఆపరేషన్ చేస్తారని చెప్పినప్పుడు చాలా భయపడ్డామని, సర్జరీ సక్సెస్ కావడంతో మరుసటి రోజు నుండే నడవగలిగామని అన్నారు. డాక్టర్ దాస్ కేర్ ఆసుపత్రి బృందానికి ధన్యవాదాలు తెలిపారు.
Fourteenth August early morning surgery will be taken place. And after that, fourteenth they have successfully operated me. And uh, after that, only for one day I have been kept in uh, I C U, and then oh, five to six days in my booked room hospital.
తర్వాత మీకు బాగానే ఉంది health అది.
Till date it is okay.
అసలు తనకి ఇది ఒక డయాగ్నోస్ అయింది అన్న విషయం తనకి ఇప్పటి వరకు తెలియదు. ఈ ప్రెస్ మీట్లో తనకి ఇలా ఈ ప్రాబ్లంతో తను ఇక్కడికి వచ్చారు, ఈ డయాగ్నోసిస్ ఆవిడకి జరిగింది అన్న విషయం ఇప్పటివరకు పేషెంట్కి తెలియదు. ఇప్పుడు ప్రెస్ మీట్లోనే ఆవిడకి తెలిసింది. సో ఆ డయాగ్నోసిస్తో సార్ దగ్గరికి వస్తే hospital స్టాఫ్ చాలా సపోర్ట్ చేశారు. అంటే ఇలా ఈ రోబోటిక్ ప్రొసీజర్ అంటే ఓపెన్ సర్జరీ కన్నా నిజంగానే ఈ ఏంటి ఫైనాన్షియల్గా చూసినా సరే అదంత బర్డెన్ఫుల్ కాదు. అండ్ పేషెంట్కి కూడా చాలా ఫ్రెండ్లీగా అనిపించింది రోబోటిక్ సర్జరీ. సో తన రికవరీ కూడా చాలా ఫాస్ట్గా ఉంది. అండ్ తను అంటే ఇప్పుడు అప్పుడు మేము వచ్చి డయాగ్నోసిస్ అయినప్పుడు వచ్చిన స్టేజ్ కన్నా తన రికవరీ స్టేజ్ చాలా బాగుంది.
ఆరిలోవ కేర్ ఆసుపత్రిలో తొలిసారిగా రోబోటిక్ ప్యాంక్రియాటిక్ సర్జరీ విజయవంతమైంది. ప్రపంచ స్థాయి క్యాన్సర్ ట్రీట్మెంట్ను కూడా అత్యున్నత ప్రమాణాలతో అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో chief operating officer Mayukh Chowdary తదితరులు పాల్గొన్నారు.